మార్కు సువార్త 1వ అధ్యాయం 40 నుండి 45 వచనాల్లో యేసుక్రీస్తు వారు కొండ మీద ప్రసంగం చేసి దిగి వస్తున్న సమయంలో ఒక కుష్ఠరోగి ఆయనకు ఎదురుగా వచ్చి ఆయనకు మ్రొక్కి, నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవని ఆయనను వేడుకొన్నాడు. యేసుక్రీస్తు వారు అతని మీద కనికరపడి తన చెయ్యి చాపి అతనిని ముట్టి, నాకిష్టమే నా కుమారుడా, నీవు శుద్ధుడవు కమ్మని ఆయన సెలవిచ్చాడు. ఎప్పుడైతే అతడు స్వస్థత పొందుకున్నాడో వెళ్ళి బహుగా ఈ విషయాన్ని ప్రజలందరికీ కూడా ప్రకటించినప్పుడు వారు యేసు క్రీస్తు వారి మాటలు వినడానికి, వారి రోగములను కుదుర్చుకోవడానికి అనేక మంది కదిలి వచ్చినప్పుడు యేసు క్రీస్తు వారి ఇక పట్టణంలో సంచరించక ఊరి వెలుపల అరణ్య ప్రాంతాలలో ఆయన సువార్త ప్రకటించవలసి వచ్చింది. మనం మార్కు సువార్త 1వ అధ్యాయం 40వ వచనంలో కుష్ఠరోగి యేసు క్రీస్తు వారిని వేడుకున్నట్లుగా మనం చూడవచ్చు. అంటే ఆ వ్యక్తి యేసు ప్రభు దగ్గరికి వచ్చారు అంటే అతనిలో విశ్వాసమున్నది అన్న విషయం మనకి అర్థమవుతుంది. ఒక వ్యక్తిలోనికి విశ్వాసం ఎలా వస్తుంది అంటే వినుట వలన విశ్వాసము కలుగును, వినుట యేసు క్రీస్తు వారిని గూర్చిన మాట వలన కలుగును అని వాక్యం సెలవిస్తుంది. ఎవరైతే యేసు క్రీస్తు వారిని గూర్చిన మాటలు వింటున్నారో వారిలో విశ్వాసం అనేది పుట్టుకొస్తుంది. ఇతడు అలా విని యేసయ్య యందు విశ్వాసముంచి తన రోగాన్ని కుదుటపరుచుకోవడానికి యేసు క్రీస్తు వారి దగ్గరకు వచ్చి మోకాళ్ళు ఆయన వేసి ప్రార్థన చేయడం ప్రారంభించాడు. అంటే మోకరించడము అనేది ఒకటి ప్రార్థనకి సూచనగా ఉంది, రెండు దేవునిని ఘనపరచడానికి సూచనగా ఉంది. ఉదాహరణకి దైవజనులు వచ్చినప్పుడు సంఘ విశ్వాసులు లేచి నిలబడడం అంటే సేవకుణ్ణి గౌరవించడం, ఘనపరచడంతో సమానం. అలాగే ఈ రోగి యేసయ్య ఎదుట మోకాళ్ళు ఉంచాడు అంటే ఆయన్ని ఘనపరుస్తూ ఉన్నాడు. మూడవదిగా మోకరించడం, సాగలపడము అంటే యేసు క్రీస్తు వారి యందు భయభక్తులు చూపడం, ఆయన్ని పూజించడము అనే మాటను మనం తెలుసుకోవాలి. అందుకనే వచ్చిన జ్ఞానులు ఆ యేసు బాలుని ఎదుట మోకరించి సాగిలపడి వారి పెట్టెలను విప్పి బంగారము, బోలము, సాంబ్రాణిని కానుకలుగా అర్పించి ఆయనను పూజించిరి అని రాయబడింది. అలాగే ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 10వ వచనంలో ప్రతి మోకాలు యేసయ్య నామమున వంగును అని వాక్యం సెలవిస్తుంది. కనుక ఇతడు ఆయన యొద్దకు వచ్చి ఆయన ఎదుట మోకరించి, అంటే యేసయ్యను ఘనపరుస్తూ యేసయ్యను పూజిస్తూ నన్ను స్వస్థపరచమని అతడు అడిగాడు. అడిగినప్పుడు యేసుక్రీస్తు వారు కనికరపడ్డాడు అని వాక్యంలో రాయబడి. అంటే యేసుక్రీస్తు వారు కనికరపడడం అంటే కనికరానికి ఉన్న అర్థం ఏంటి అంటే, ఒక వ్యక్తి పడుతున్నటువంటి బాధను చూసి హృదయమంతా కూడా కదిలిపోయి ఆ వ్యక్తి బాధలో పాలు పంచుకోవడమే కనికరం. అందుకనే యేసు క్రీస్తు వారి దగ్గరికి వచ్చిన జనులను చూసి వారు కాపరి లేని గొర్రెల వలె ఉన్నారు అని వారి మీద కనికరపడి ఆయన నోరు విప్పి వారికి బోధించాడు. ఆకలితో ఉన్న వారి మీద కనికరపడి ఆహారం పెట్టాడు. రోగుల మీద కనికరపడి వారికి స్వస్థతనిచ్చాడు. దయ్యము పట్టిన వారి మీద కనికరపడి వారిని విడిపించాడు. అలాగే వారి వారి అవసరాలలో వచ్చిన వారి మీద కనికరపడి ప్రతి అవసరాలను కూడా తీర్చి పంపించాడు. అతడు నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవంటే యేసయ్య నాకిష్టమే అంటున్నాడు. అంటే బాగుపడాలి అనే ఆశ మనలో ఉంటే మనల్ని బాగు చేయడము అనేది యేసయ్యకు ఇష్టం. అందుకనే నా యొద్దకు వచ్చు వానిని నేను ఎంత మాత్రము త్రోసివేయను అని ఆయన సెలవిచ్చాడు. ఇక ఆయన చెయ్యి చాపి అతనిని ముట్టినట్లుగా మనం చూడవచ్చు. యేసు క్రీస్తు వారు చెయ్యి ఎందుకు చాపుతారు అంటే రోగులను స్వస్థపరచడానికి చాపుతారు. అందుకనే ఆయన చెయ్యి చాపి అంధులకు చూపును ప్రసాదించాడు. చెవిటి వారికి వినికిడి శక్తినిచ్చాడు. మోగవారికి వాక్శక్తిని ఇచ్చాడు. ఇలా స్వస్థపరచడానికి ఆయన చెయ్యి చాపుతాడు. రెండవదిగా మన అవసరాలను తీర్చడానికి కూడా చెయ్యి చాపుతాడు. ఆయన గుప్పిలి విప్పి తన సమస్త జీవరాశుల కోరిక తృప్తిపరచును అని వాక్యం సెలవిస్తుంది. ఎప్పుడైతే నాకిష్టమే నా కుమారుడా నీవు శుద్ధుడవు కమ్మని ఆ కుష్టి రోగిని ముట్టాడు, వెంటనే అతడు స్వస్థత పొందుకున్నాడు. అంటే తక్షణమే అని రాయబడి. పేతురు అత్తను ముట్టిన వెంటనే పేతురు అత్త జ్వరం తగ్గిపోయినట్లుగానే యేసు క్రీస్తు వారు తక్షణమే కార్యము చేయడానికి సిద్ధంగా ఉన్నట్లుగా మనం చూడవచ్చు. ఎప్పుడైతే ఆ కుష్ఠరోగి స్వస్థత పొందాడో యేసయ్య అంటాడు, ఇది ఎవరికీ చెప్పకుండా నీ వెళ్ళి దేవాలయంలో మోషే నియమించిన కానుకను వేసుకోమని చెప్పినప్పుడు అతడు వెళ్ళి బహుగా ఈ వార్తను ప్రకటించాడు.
ఇది వినిన అనేక మంది యేసయ్య మాటలు వినడానికి, వారి రోగములను స్వస్థపరచడానికి పరచుకోవడానికి తండోపతండాలుగా జనం వచ్చినప్పుడు యేసు క్రీస్తు వారు ఇక ఆ పల్లెటూరులో లేక పట్టణాలలో సంచరించలేక ఊరి వెలుపల బహిరంగ సువార్త చేయడం ప్రారంభించారు. ఈ రోజున నూతన ఆత్మలు సంఘంలో ఎలా జత చేయబడుతున్నాయి అంటే, ఎవరైతే యేసు ప్రభు ద్వారా స్వస్థతలు అద్భుతాలు రుచి చూశారో వారు వెళ్ళి మరొకరికి మరొకరికి చెప్పడము ద్వారా ఈ పరిచర్య విస్తరిస్తుంది అని చెప్పడానికి సంతోషిస్తూ నా మాటల్ని ముగిస్తూ ఉన్నాను.